కొబ్బరిలో వచ్చే తెగుళ్లు పురుగులు కొబ్బరి మొక్కలను పెంచడంలో వచ్చే ఇబ్బందులను శాస్త్రవేత్తలను అడిగి జిల్లా కలెక్టర్ తెలుసుకున్నారు మంగళవారం ఉదయం అంబాజీపేటలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధన కేంద్రంను జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సందర్శించారు పరిశోధనా కేంద్రంలో కొబ్బరి నూనెలో ఉత్పత్తి చేసే రకాలు ఎంత మేరకు కొబ్బరి మొక్కలను ఉత్పత్తి చేస్తున్నారు రైతుల నుంచి ఎంత మేరకు డిమాండ్ ఉంది పరిశోధనా కేంద్రం ద్వారా రైతులకు ఎటువంటి సేవలు అందిస్తున్నారని అక్కడ శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకున్నారు పరిశోధనా కేంద్రంలోని ల్యాబులు మౌలిక వసతులను పరిశీలించారు కోకో మొక్కలను పరిశీలించి రైతుల నుంచి కోకో మొక్కల డిమాండ్ ఎంత మేరకు ఉంటుందో అడిగి తెలుసుకున్నారు శాస్త్రవేత్తలు కొబ్బరిలో వచ్చే తెగుళ్ళ పురుగులను నివారించడానికి అక్కడి ల్యాబుల్లో జీవ నియంత్రణ కారకాలను ఉత్పత్తి చేసే పద్ధతులను వివరించారు ముట్టె పురుగు తెల్లదోమ ఆకుతేలు వంటి వాటిని నివారించడానికి ఉపయోగించే బదనికలను ఉత్పత్తి చేసే పద్ధతులను శాస్త్రవేత్తలు వివరించారు కోనసీమ ప్రాంతంలో గోదావరి గంగా కొబ్బరి బోండం రకానికి డిమాండ్ ఎక్కువగా ఉందని సంవత్సరానికి ఇరవై ఐదు వేల మొక్కల వరకు ఉత్పత్తి చేస్తున్నామని తెలిపారు Uh, we had even in the, uh, no. Uh, no. No. we had. So this burning of the lower end, this is the IP package developed. So what we have done is we have developed the package of practices, we have, this is all the consent which we have been giving to farmers. So, so even coconut development, few funds we had. So awareness is very high. So but technically speaking, because we are scientists, we have to generate the data now how, as you asked, as a bureaucrat, you are away, and you're having interest to know what is the recovery rates, what is the parasitization efficiency so all those data also we be decide. These are the two insect pests, uh, two uh, lab hosts which we raid we have two buildings exclusively. In fact last year to private companies we have given this technology

जाती है बट इज टीम स्लोली We'll